మేడం అడిగినా తీసుకురండి. Licence, insurance, driving licence, insurance, R C, ఇవి మూడు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం ఎదురుగడ్డ ఏరియాలో కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ ఆధ్వర్యంలో పోలీసుల కార్డెన్ సెర్చ్. సరైన పత్రాలు లేని వంద ద్విచక్ర వాహనాలు, ఏడు ఆటోలు, అక్రమంగా నిల్వచేసిన సుమారు యాభై వేల రూపాయల విలువగల లిక్కర్ బాటిల్స్, పదిహేను కట్టల గుట్కా ప్యాకెట్లు స్వాధీనం. ఈ సందర్భంగా కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు లక్ష్మీదేవిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎదురగడ్డ ఏరియాలో కార్డెన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందన్నారు. అపరిచిత వ్యక్తులకు ఆశ్రయం కల్పించవద్దని సూచించారు. గంజాయిని ఇళ్లలో నిల్వచేసినా, సప్లై చేసినా, గంజాయి తాగే వారిపైన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సరైన పత్రాలు లేని వంద ద్విచక్ర వాహనాలు, ఏడు ఆటోలను సీజ్ చేయడం జరిగిందన్నారు. అక్రమంగా నిర్వహిస్తున్న మూడు బెల్ట్ షాపుల్లోని సుమారు ఇరవై వేల రూపాయల లిక్కర్ బాటిల్స్ స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. గుట్కాలను స్వాధీనం చేసుకుని కేసు రిజిస్టర్ చేసినట్టు తెలిపారు. ఇల్లీగల్గా వంట గ్యాస్ నిల్వ చేసినందుకు కేసు నమోదు చేసినట్లు తెలిపారు. తెలియని వారికి అపరిచితులకు ఆశ్రయం కల్పించవద్దని, ఇళ్లను, గదులను అద్దెకు ఇచ్చేటప్పుడు వారికి సంబంధించిన పూర్తి వివరాలు, ఆధార్ కార్డులు పరిశీలించాలన్నారు. నెంబర్ లేని వాహనాలను కొనుగోలు రాదని సూచించారు.
తీసేసుకుని వెళ్ళండి. ఎలాంటి పేపర్స్ లేవు, ఎలాంటి నంబర్ లేదు, ఎట్టి పరిస్థితిలో సీజ్ చేస్తారు ఆర్టీఓ.
జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు లక్ష్మీదేవిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఎదురుగడ్డ గ్రామ పంచాయతీ ఆఫీసులో కార్డన్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయబడింది.
చూసుకోండి. వెళ్ళండి, వేగేసి గారు తీసుకుని వెళ్ళండి. విజయ్ నువ్వు కూడా వెళ్ళు, వెహికల్ మనకు ర్యాలీ ఉంది.
ముఖ్యంగా దీని ఉద్దేశం, మా ఎస్పీ సార్ చెప్పినట్టు దీని ముఖ్య ఉద్దేశం అపరిచిత వ్యక్తులకు ఎలాంటి ఆశ్రమాలు కల్పించొద్దు.
టిఫిన్ చేస్తాం, రిటర్న్ పోయిన తర్వాత అంజలి
గాంజాయి హాట్స్పాట్లో ఉన్నటువంటి ప్రాంతాలు చెక్ చేయడం జరిగింది. ఇల్లీగల్ గా ఉన్నటువంటి అక్రమంగా ఎలాంటి రిజిస్ట్రేషన్స్, ఎలాంటి నంబర్ ప్లేట్ లేకుండా ఉన్నటువంటి వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది.
వెహికల్ తీసుకొని పో. రిటర్న్ తీసుకోకుండా రిటర్న్.
వెహికల్ సీజ్ చేయడం జరిగింది. అక్రమంగా బెల్ట్ షాపులు నడుపుతున్నటువంటి మూడు బెల్ట్ షాపులు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఒక గుట్కా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక ఇల్లీగల్ గా గ్యాస్ నడుపుతున్నటువంటి, గ్యాస్ డంప్ ఉన్నటువంటి వాళ్ళ మీద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు తెలియని వ్యక్తులకి ఆశ్రమాలు కల్పించొద్దు. తర్వాత అపరిచిత వ్యక్తులు రూమ్లు ఇచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్, ఇతర డాక్యుమెంట్ కలెక్ట్ చేసుకుని ఇవ్వాలి. తెలియని బండ్లు, నెంబర్ లేని బండ్లు కొనకండి. తర్వాత గాంజాయి అనేటటువంటి దానికి రవాణా చేయటం కానీ, వెహికల్స్ ఇవ్వటం కానీ, లేకపోతే షెల్టర్ కలగజేయటం కానీ చేయకండి. తర్వాత ఈ గుడంబ, గుట్కా లాంటి వాటికి షెల్టర్ చేసుకోకండి. దీపావళి పండుగ వస్తుంది, దసరా వస్తుంది, ఏదైతే ఫైర్ క్రాకర్స్ ఉన్నాయో వాటిని నిల్వ చేసుకోవడం అనేది కూడా చట్ట ప్రకారం నేరం. ఇవన్నిటిని కూడా చట్టబద్ధంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.